Saya tidak bisa berkata sedang. ఎవరు శంకరా అవును తాతయ్య ఆ రెప్పుడు ఈ చుట్టేమిటి ఈ వేషం ముఖాన్ని పొట్టేది ఈ వెధ ముఖం చూపించడానికి పొద్దున్న వచ్చామరా అది కాదు తాతయ్య బస్తీలో ఇలా ఉండకపోతే ఏం కుడుతున్నాయి ఈ వెధ వేషం లేకపోతే చదువు రాలంటున్నాయి రే నిన్ను ఏమేమో అనుకున్నాను రా డబగులు బాగా అయిపోయావు అది కాదు తాతయ్య పట్టాభిరామయ్య గారే ఇలా పెట్టుకోమన్నారు తాటి చెట్టు ఎందుకెక్కవరంటే దూడవేత కట్టావా నువ్వు ఎట్లా ఉంటే ఆయనకేమరా నువ్వేమైనా ఆయన కూతుర్ని పెళ్లాడబోతున్నావే అదే తాతయ్య ఏంటి లేదు తాతయ్య బాగా నేను ఏమన్నావురా పెద్ద తలకాయ నేను ఒక్క ఉన్నాను నాతో మాట మాత్రమైనా చెప్పకుండా ఇన్ని ఏర్పాట్లు చేస్తాడా లేదు వారికి విషయం తెలియని తెలియదు ఓరే అయోగ్యుడా అన్నం పెట్టిన చోటే కన్యాభరణం తలపెట్టావురా బుద్ధిగా చదువు కొమ్ముని పంపిస్తే ఈ వెదవు బుద్ధి నేర్చుకుంటావా చదువు లేకపోగా ఈ సన్నాస్ పేరెందుకు గానే ఇంటికి వచ్చేస్తాయి తాతయ్య నేను చెప్పేది కొంచెం విను ఇదే కదా నువ్వు చెప్పేది అమ్మాయిని పెళ్ళాడక తప్పదంతా ఉంటేగా అవును తాతయ్య పెళ్ళాడతానని మాటిచ్చాను ఇక నా మాట ఎందుకురా నీకు పో పోరా తాతయ్య పో తాతయ్య పోరా తాతయ్య బయట తర్వాత మాట్లాడతా సరే నా కర్మ ఎలా ఉంటుందో శంకర ఇన్నేళ్లుగా నా మాట లేకుండా ఏ పని చేసేవాడికి కావు ఇప్పుడు నా మాటే కాదంటున్నావే ఇది నీకు ఏ దయ్యం ప్రేరేపించింది దయ్యం కాదు అనక దినక కనక మనస్సు నిగ్రహించుకోగలిగితే ఆత్మశక్తి వృత్తి అవుతుందని నువ్వే చెప్పావు అలా ఆత్మశక్తి కలవాడు ఏ పని చేసినా సరే అది దైవ ప్రేరణేనని కూడా అనుకోవాలని ఈ విషయం నేను బాగా ఆలోచించాను నా అంతరాత్మ పార్వతిని పెళ్లి చేసుకోమంటుంది అది దైవ ప్రేరణే అనుకుంటుంది కాదురా ఇది దేవి ప్రేరణ ఆవిడ ఎవ్వతో నీకు మత్తు జరిగి మాయ చేసి మాట తీసుకుంది తాతయ్య నీకు తాతయ్య లేడు నాకు మనవుడు లేడు పోరాపోర్సారిగా చెప్తున్నాను మీ మాట నా మాట ఏదో ఒకటే నెక్కాలి బాగా సరే ఇష్టం లేకపోతే పెళ్ళే మానేస్తా హాజర్మంతం కన్యగానే ఉంటావు కన్యగానే ఉండిపోతావా అంత నిగ్రహం దానికి ప్రేమలు ఎందుకే అమ్మా నీ కళ్ళు మూసుకుపోయాయిగా చాలు మా కళ్ళు కూడా ముయ్యాలనే కాదు నేనే చెప్దాం అనుకున్నాను కానీ నా దురదృష్టం అడ్డుపడి ముందే మీకు తెలిసింది ఎంతకు తెగించావే సీతా సావిత్రి లాగా పతివ్రతం అవుతామనుకున్నాను వాళ్ళలాగా ఆదర్శవతి అవుతామనుకున్నాను పార్వతి పేరు పెట్టుకున్నాను నాచలన్నీ నాచనం చేశాం నేనేం చేశానమ్మా ప్రేమించిన వాడినే పెళ్ళాడతానన్నా వాళ్ళు అదే చేశారు సావిత్రి తను ప్రేమిస్తున్నది దరిద్రుడని అర్థాయునని తెలుసు కూడా సత్యవంతున్నే వరించింది తల్లిదండ్రులు కాదన్నా పార్వతీశ్వరుణ్ణే పెళ్ళాడింది వాళ్ళు దేవతలు మన మానవులు కాదు దానవులు కనుకనే ప్రేమలున్న చోట పెళ్లిళ్ళు కానీ నేను మాత్రం ఒకరిని ప్రేమిస్తూ ఇంకొకరితో కాపురం అవునా అవునన్నా అయితే వారితోనే పెళ్ళవుతుంది మళ్ళీ వాడి మాట ముక్కల కింద దొరికేస్తాను పార్వతి ఈ పంపిల అల్లరి పాలు కావాల్సిందేనా కన్న తల్లిని చెప్తున్నాను నా మాట వినమ్మా అతన్ని మర్చిపో అలాగేనమ్మా మర్చిపోవడానికి ప్రయత్నిస్తా సాధ్యం కాకపోతే చచ్చినా పోతారు చంపేస్తాను చంపండి నాన్న మనసును చంపడం కంటే మనిషిని చంపడం చాలా తేలిక ప్రాణం పోతే మళ్ళీ రాదు కానీ మనసు మార్చుకోవటం మన చేతుల్లో ఉంది అంత తేలిక కాదమ్మా మనసే కాదు మనిషిని కూడా ఆయన దాన్ని అమ్మా ఇప్పుడు నేను మీ బిడ్డను మాత్రమే కాదు వారి బిడ్డకు తల్లిని కాబోతున్నాను

మమ్మల్ని ఆశీర్వదించానమ్మా ఏమని ఆశీర్వదించేది ప్రేమ కన్నా మీ పాపమే ఈ పెళ్లికి కారణమైంది అమ్మా నేను పాపం చేయలేదమ్మా నీలాంటి బిడ్డని కానీ తల్లి పడే బాధ ఏమిటో తల్లివి కాబోయే నీకు త్వరలోనే తెలుస్తుంది పుట్టిదేనమ్మా నేను తల్లిని కావటం లేదు నీ కడుపును పుట్టిన బిడ్డ అలా ఎన్నటికీ చేయదమ్మా నిజమేనమ్మా నీ పాదాల సాక్షిగా చెప్తున్నాను పార్వతి ఆనాడు ఆవేశంలో నేను మీ బిడ్డను మాత్రమే కాను వారి భార్యను వారి బిడ్డకు తల్లిని కాబోతున్నాను అన్నాను దాన్ని మీరు అపార్థం చేసుకున్నారు అప్పటికి నాకు అదే వరంలా అనిపించింది నేను కాదని లేదు కానీ ఇప్పుడు నిజమే చెప్తున్నానమ్మా అమ్మా నిన్ను అపార్థం చేసుకుని అవమానించాను కన్నా తల్లిలాగాక కటికి రాజేతిలా ప్రవర్తించానమ్మా నా దగ్గర ఆపత్తు చెప్పింది నన్నే మోసం చేసింది కన్న కూతురు నన్ను మోసం చేసింది పొండిక నుంచి నాన్నట నాన్న చిక్కు లేకపోతే ఈమె నా భార్య పార్వతి ప్రేమించి పెళ్లి చేసు అంటే ఇంట్లోంచి నుంచి వెళ్ళగొట్టారనమాట అంతే కదా ఇలా వచ్చింది అలాగా జంకా దేవేరు మీరు ఇంకో ఆడవారి తోడొచ్చారు ఇంకో కప్పు కదండి మన శంకరం భార్య చేస్తున్నావురా నేనా స్వరాజ్యం వచ్చేదాకా స్వరాజ్యం స్వరాజ్యం అంటే తిరిగి అవును స్వరాజ్యం వచ్చాక స్వరాజ్యం స్వరాజ్యం అంటే తిరుగుతున్నాం అంటే మంచి రాజ్యం కోసం పాటు పడుతున్నాడు అన్నమాట తిరిగే కాదు నూరు ఊరుకదుగా మరి చెప్తున్నారా లేదా ఇప్పుడు చేసింది ఇది ఇక మా ఇద్దరు పొట్టలు గడవడానికి ఏదైనా ఉద్యోగం కోసం వెతుకుతున్నాం అది నేనే మేము వెళ్ళమని దాకా వెళ్ళడానికి లేదు అరే నేను చెప్పేది వింద్రా మేము ఇక్కడికి వచ్చింది బయటికి వెళ్ళడానికి కాదు ఇక్కడే ఉండుకోవడానికి పార్వతి శంకరం మూడు దగ్గర పెళ్ళం మంచి జంట ఇప్పుడే వస్తున్నానండి చూసావా ఒక క్షణం అక్కడ కూర్చోడం లేదు వెంటనే పిలుపు మేము ఒకరికి ఒకళ్ళు ఉండలేవురా ఉండలేమురా వస్తాను ఇప్పుడే వస్తాను అనురాగమైన దంత కాపురం అంటే అలా ఉండాలి ఆ నేర్చుకో ఆయన గారు ఎక్కడదండి బీరకాయ పీసు ఏకంగా ఇంట్లో తీసుకొచ్చారు నేను చూసుకునేదండి వాళ్ళే వచ్చేసారు వచ్చింది వాళ్ళేనండి కానీ ఉండమంది మీరు ఇంటికి ఇల్లాలి నేనుండగా ఉండమండడానికి మీరెవరు ఉండడానికి ఎవరు ఓహో అదా మొదలబు మీరే ఉండమనండి రండి ఏమండాయ్ వాళ్ళిద్దరిని ఇంట్లో పెట్టి మేపితే వాళ్ళిద్దరూ పస్తులు ఉండాలి ఈ ఒక్క పూట ఉండనివ్వండి ఏమండి ఇది రేషన్ రోజులు వాళ్ళిద్దరూ ఇంట్లో ఒక్క పూట కూడా ఉండడానికి వీల్లేదు మీరు అట్లా అంటే అట్లా చెప్పండి ఏమండి అసలు మీరు ఇంట్లోకి ఏం తెచ్చి తరలి పెడుతున్నారో కూడా చెప్పండి అదేమిటండి నేను కూడా చూస్తున్నానండి ఇంకేం చేయాలండి మా ఇద్దరికి పెళ్ళే ఐదు సంవత్సరాలైనంగు లింగం తప్ప ఒక పిల్ల ఒక ఉపన్యాసంతో వందల వేలు జనం కానీ మీ నోరు కట్టేయలేకపోయింది పోనీ వాళ్ళకు ఒక గుగ్గుడు కాఫీ ఇప్పించండి మీరు నాకేమో చెప్పట్లేదు ప్లీజ్ పరా ఇంట్లో పర్వకండి ఇంట్లో చద్దనేవేమి వాళ్ళ వీళ్ళ చేత కాదనిపించుకోవటం ఎందుకు ఆ తిట్లేవో మీ తాతగారి చేత తిందాం మీ ఇంటికే వెళ్దాం వస్తున్నారా ఏ లేదురా కొత్తగా పెళ్ళే వచ్చారు కదా మీకు ఏమేమి పిండి వంటలు ఎలా ఎలా చేయాలని ఆలోచిస్తున్నా పిండి మంటలు ఎందుకురా వస్తా ఉంటే దవల మన స్నేహితుడు నారాయణరావు లేడు టీ పంపించాడు రా ఏదో నిన్ను కూడా చూసిపోదామని వచ్చామంతే వెళ్దాం పర్వతి అదేమిటమ్మా ఫోన్ చేయకుండానే వెళ్తున్నారా ఇప్పుడే ఫోన్ చేసి బయలుదేరా అవును అవునులే తినకుండా ఎలా వస్తారు గాని ఫోన్లే కాస్త కాఫీ అయినా తీసుకోండి తీసుకోండి తీసుకురా తీసుకోమ్మా అలా చూస్తారేమిటండి పాప ఒక్క పూటైనా ఉండమని బ్రతిమాలండి అక్కర్లేదమ్మా మా తాతయ్య గారు వెంటనే రమ్మని కౌరవించారు అవునులే మీ తాతయ్య కంటే మేము ఎక్కువట అది కాదమ్మా నాకంతా తెలుసమ్మా అయినా మీరు భోజనానికి లేక మా ఇంటికి వచ్చారా మేము పెట్టలేక పొమ్మంటున్నావా ఏదో మా ఆయన స్నేహం కనుక మీరు వచ్చారో చూసారో వెళ్తున్నారు అవునమ్మా నీ పేరేమిటో చెప్పావా కాదు బజారు పంపి చీర రేవక తెప్పిద్దాం అంటే ఈ లోపు కాకుండానే వెళ్ళిపోతున్నారు మరి ఎప్పుడైనా వస్తానండి వెళ్ళొస్తాం నేను రామదాసులు ఈ మాత్రానికి దొరికిపోతే ఎలాగో సర్దు ఇక్కడ ఏం సన్మానం జరుగుతుందోనని ఊహిస్తున్నాం ఊహలు ఎక్కువగా అపోహలే అవుతాయి కానీ పదండి ఇక్కడే నేను ముందు వెళ్ళి వస్తాను అబ్బే మగవాణి కనుక ఆ ముందు తాంబాలో నేనే పుచ్చుకొస్తాను